మిత్రులారా, నేనుగా చెప్పుకోవడం కొంచెం ఇబ్బంది ఉన్నా ఎలక్షన్స్ కాబట్టి మీకు సూటి ప్రశ్న మనం జనంలోకి తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. భారతదేశ రక్షణ కోసం పోరాడిన ఉత్తమ్ కుమార్ రెడ్డి, 5 సార్లు ఎమ్మెల్యే ఉండి మాజీ కేబినెట్ మంత్రి, జీవితం నిరంతర నిజాయితీ ప్రజాసేవ కోసం అంకితం చేసిన ఉత్తమ్ కుమార్ రెడ్డితోని ఒక భూ కబ్జాదారు, ఒక ల్యాండ్ గ్రాబరు, ఒక దొంగ భూముల వ్యాపారి నరసింహారెడ్డికి పోటీయా? పార్లమెంట్లో ఎవరు సమర్థవంతంగా పిఏపల్లి మండలం సమస్యలు చెప్పగలుగుతారు? కేంద్ర ప్రభుత్వం నుంచి మీ ప్రాజెక్టుల విషయంలో, మీ కష్టాల విషయంలో, మీ నష్టాల విషయంలో పోరాడి న్యాయం చేయగలుగుతారనే విషయం మనం ప్రజల్లోకి తీసుకుపోవాలి. చివరిగా నేను మళ్ళీ పిఏపల్లి మండలం పోలింగ్ డేట్ ముందు రాలేకపోతున్నా, కానీ చేతులెత్తి నమస్కరించి ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకి విజ్ఞప్తి చేస్తున్నా, మీరే ప్రతి ఒక్కరూ రాహుల్ గాంధీ అనుకొని, మీరే ప్రతి ఒక్కరు ఉత్తమ్ కుమార్ అనుకొని, మీరే ప్రతి ఒక్కరు జానారెడ్డి అనుకొని సైనికులుగా పోరాడి పిఏపల్లి మండలంలో భారీ మెజార్టీ తీసుకురావాలని చెప్పి మీకు చేతులు విజ్ఞప్తి చేస్తున్నా. అవతలోళ్ళు పోలీసులు దుర్వినియోగం చేసి దోచుకున్న సొమ్ముతో ఓట్లు కొనుగోలు చేసి మద్యం తాపించి అనేక ప్రయత్నాలు చేస్తారు. దాన్ని తిప్పికొట్టే విధంగా మీరు వ్యూహం ఉండాలని చెప్పి మనం చేస్తున్నాం. మిత్రులారా, ఎంపీగా నేను ముగించే ముందు ఒకే విషయం మనం చేస్తున్నా. మనం నల్గొండ ఎంపీ 2014లో 1,93,000 మెజారిటీతో గెలిచినాం. 1,93,000 మెజారిటీతో 2014లో గెలిచిన మన ఈ ఎంపీ స్థానాన్ని ఈసారి 2 లక్షల పై చిలుకుతో గెలవాలి. 2014లో వచ్చిన మెజారిటీ కంటే పిఏపల్లి మండలంలో ఇంకా భారీ మెజారిటీ రావాలి. మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, వేదిక మీద నాయకులు, ఇక్కడ వచ్చిన కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులందరికీ, మీరు ఈ రోజు నుంచి పోలింగ్ డే వరకు మరే పని పెట్టుకోకుండా ఉదయము సాయంత్రము ఇంటింటికి తిరిగి ఓట్లు అభ్యర్థించే ప్రయత్నం చేయాలి.
ఈ రోజు రేపే మండల పార్టీ అధ్యక్షుల వారు ప్రతి బూత్కి ఓటర్ లిస్ట్ చేరవేయాలి. ఓటర్ లిస్ట్ కాపీ తీసుకొని ప్రతి బూత్కి పంపించాలి. బూత్ వారీగా ప్రతిరోజు ఉదయం 100 ఓట్లు, సాయంత్రం చల్లబడక 100 ఓట్లు మనం తిరిగి అభ్యర్థించాలి. మన ఓట్లు గట్టిగా వేయించుకొని మనం పెద్ద మెజారిటీ సాధించుకునే విధంగా మీరందరూ కృషి చేయాలి. ఎంపీగా మీ ఉత్తమన్న మీకు అన్ని విధాలుగా న్యాయం చేస్తాడు అని చెప్పి మీకు మనవి చేస్తూ ముగించుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్. అందరి చేతెత్తండి. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. కాంగ్రెస్ పార్టీ పెద్దగండి. Congress party, Congress party. Rahul Gandhi గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. ఏప్రిల్ 1వ తారీఖు ప్రధానమంత్రి ప్రమాణం కాగానే నేరుగా మీ అందరికీ నెలకి 6,000 రూపాయలు మీ బ్యాంక్ అకౌంట్ లో వస్తాయి.